యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని చిత్తాపురం గ్రామంలో ఈరోజు పెరా ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తులు చేసుకున్న గ్రామ ప్రజలు పిసరి వెంకటరెడ్డి, జ ప్రతాప్ రెడ్డి, ఏ స్వామి, ఏ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీ పథకాలకు గ్రామాలలో ప్రజలు మంచి స్పందనతో దరఖాస్తులు చేసుకుంటున్నారని, నిజమైన అర్హులను గుర్తించి ప్రభుత్వం వారికి సహాయం అందే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch, M D O, R I secretary, revenue సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
బియ్యం రావాలి దాకా మాది సత్యనారాయణ మాది మాది కరెక్ట్ కావాలి. ఆర్టీసీ వాళ్ళది మాది.
ప్రజాపాలన దరఖాస్తులు ప్రారంభం అయినాయా?
ఆయన మాది చిత్తాపురం గ్రామం. నా పేరు ఏటెల్లి స్వామి. నేను గృహ అది మన మా మిస్సెస్కు గృహలక్ష్మి కోసం అది అప్లై చేయడానికి వచ్చాను. ప్లస్ నాకు సపరేట్ రేషన్ కార్డు అంటూ లేదు, రేషన్ కార్డు అప్లై చేశాను. గత ప్రభుత్వము తొమ్మిది సంవత్సరాలు పాలన చేసిన రోజు ఇంతవరకు నాకు ఏది లబ్ధి రాలేదు. ఈ మరి ప్రజాపాలన అనేది మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఇదన్నా అందుతుందని చెప్పి నేను సంతోషంగా అప్లై చేసుకుంటున్నాను.
ఈరోజు వరకు దాదాపు ఎంతమంది అప్లై చేసుకోవచ్చు?
మ్యాక్సిమం ఇప్పటి వరకు అయితే మినిమం ఒక వంద రెండు వందల మంది అప్లై చేసుకున్నారు.
ఆ ప్రజలు ఏమనుకుంటారు? ఈ రేషన్ కార్డు రాని వాళ్ళు ఏమనుకుంటారు?
రానోళ్ళు గిట్ట కొత్తగా వచ్చింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి కొత్తగా మంచిగా ఉంది, అందరికి అందుబాటులోకి మన దగ్గరికే ప్రభుత్వం వచ్చి మన దగ్గర చేసుకుంటుంది అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఎక్కడ దూరం ఉన్న వాళ్ళు గిట్ట వచ్చి అన్నీ అప్లై చేసుకుంటున్నారు. ఇక్కడ
ఇప్పుడు వచ్చిన అధికారులు ప్రజలతో ఏ విధంగా సన్నిహితంగా ఉంటారు?
అధికారులు మనకు మీరు ఏది కావాలంటే అది ఆధార్ ఉంటే ఆధార్ ఇవ్వండి, మీకు ఓటర్ ఐడి ఉంటే ఇది, గ్యాస్ బిల్ ఉంటే ఏది ఉంటే మీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వండి, దాన్ని బట్టి మేము ఫాలోఅప్ చేసి ఇస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
Okay, thank you thank you. ఈ ప్రజాపాలనలో అభయహస్తానికి దరఖాస్తు చేసుకున్నారు.
మాది చిత్తాపురం గ్రామ వాసులండి. నా పేరు నరేందర్ రెడ్డి. మేము వచ్చేసి ఇక్కడ మా గ్రామ పంచాయతీ దగ్గర అభయహస్తానికి అభయహస్తం పథకానికి అందరం దర్యాప్తు చేసుకుంటున్నాం, దరఖాస్తు చేసుకుంటున్నాం. కాబట్టి మీరు ప్రజాసేవల ముందుండి మేము కోరుకున్నామని మాకు జనాల చెంత వరకు చేర్చే బాధ్యత మీ దగ్గర ఉంది. కాబట్టి మీరు ఆ పథకాలన్నీ మాకు సంక్షేమ పథకాలన్నీ ప్రతి కుటుంబానికి చేరవాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు దేనికి మీరు అర్హత ఉన్నారు, దేనికి టిక్ పెట్టుకుర్రు?
ఏంటంటే మాకు గ్యాస్ కనెక్షన్ గురించి, ఇంకోటి గృహలక్ష్మి గృహలక్ష్మి గురించి అండి, మహాలక్ష్మి పథకం.
మీకు ఇల్లు ఉన్నదా?
సొంత ఇల్లు లేదు, మా అన్డివైడెడ్ ఫ్యామిలీ అండి.
మరి ఇల్లుకు ఎందుకు పెట్టుకోలే మీరు? దరఖాస్తు టిక్ ఎందుకు పెట్టుకోలే?
ఇంటికి పెట్టుకున్నామండి. అయితే ఇంకా మేము పొందు విషయాలు మాది మొత్తం జాబితా మొత్తం పొందుపరచలేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. ఇప్పుడు అవి ఇంటి స్థలానికి అభ్యర్థన చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఎట్లా ఈ సంక్షేమ పథకాలు మీకు దరఖాస్తు పెట్టుకుంటుంటే అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు ఏం కావాలని అడుగుతున్నారు. దానికి మీరు ఏ ఏ విధంగా స్పందిస్తున్నారు?
మేమైతే వాళ్ళ వారు ఏం అడిగితే మేము అది ఇస్తున్నాం. అంటే Aadhaar card xerox, ration card ప్రతిగా ఉంటే అవి జతపరిచి వాళ్ళకి ఇస్తున్నాం.
గత ప్రభుత్వం ఇట్లా ఇలా ఉండేనా? అధికారులు మీ దగ్గరకు వచ్చేదా? ఈ ప్రభుత్వం అధికారులు మీ దగ్గరకు వచ్చి ఏం కావాలని అడుగుతున్నారు? ఏది మరి మీకు మంచిగా అనిపిస్తుంది?
గత ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేసింది, చే చేయలేదని నేను చెప్పలేను. కానీ వీరు ఇంకా అంతకంటే మెరుగ్గా చేస్తే వీళ్ళ పాలనే బాగుంటుంది కదా. జనాలు కోరుకునేది అదే, అదే కావాల్సింది జనాలకు అదే కదా.
Okay, thank you.
నేను రేషన్ కార్డు కోసం, గృహలక్ష్మి కోసం అప్లై చేసుకున్నాను. ఇదివరకు కేసీఆర్ పరిపాలన తొమ్మిది సంవత్సరాలు ఉన్నా ఒక్కసారి కూడా ఛాయిస్ ఇవ్వలేదు, పెట్టుకోమని అనలేదు, ఇప్పుడు కాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పెట్టుకునే అవకాశం ప్రజాపాలన మన ముంగిటికి వచ్చింది కాబట్టి పెట్టుకోమన్నారు కాబట్టి పెట్టుకుంటున్నాం. దానికి అర్హులని టిక్ చేసుకున్నాం మేము.
Okay, మీకు ఏం కావాలని అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకుని టిక్ పెట్టుకురు.
రేషన్ కో రేషన్ కార్డు, గృహలక్ష్మి రెండింటి కోసం అప్లై చేసుకున్నాం.
మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఈ ఈ పెట్టిన సందర్భంగా అభయహస్తం అభయహస్తానికి ఆరు గ్యారంటీలు చేయడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఫస్ట్ మహాలక్ష్మి, తర్వాత గృహజ్యోతి, చేయూత పథకం, ఇందిరమ్మ ఇండ్లు, ఈ మంచి పథకాలుగా భావించి ప్రజాపాలన అంటే ఊరికే వచ్చి చేసినందుకు చాలా సంతోషం. ఈ మా ఊర్లో అందరూ పోయిన పాలన కన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేపట్టిన పనులకు చాలా సంతోషం భావిస్తున్నారు. ఈ సంతోషాన్ని అందరూ మంచితనంగా ఈ ప్రజాపాలనకు అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధంగా ఈరోజు ఈ సీఎం పెట్టిన పనులకు అన్నీ మంచి స్పందన వస్తుంది.
దీనికి లాస్ట్ డేట్ ఏమైనా ఉన్నదా?
లాస్ట్ డేట్ అంటే ఈరోజు ఇచ్చినా కానీ కొంతమందికి ఇంక ఏడు తారీఖు దాకా లాస్ట్ డేట్ ఏడు తారీఖు వరకు ఉంది, ఆరో తారీఖు ఆరో తారీఖు వరకు ఉంది. ఈరోజు ఒకవేళ అందని వాళ్ళు కూడా ఆరో తారీఖు వరకు ఏడో కానీ కాకపోతే మన ఎండి ఆఫీస్ దగ్గరికి పోయి కూడా ఇచ్చుకోవచ్చు, ఏ ఆఫీసులైనా.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు పేదవారికి వర్తిస్తున్నట్లున్నాయా, ధనవంతులకు వర్తి వర్తించేటట్లున్నాయా?
ఈ పథకాలు మంచి స్పందనకు పేదవారికి నైంటీ పర్సెంట్ ఆదుకునేలాగా ఉన్నాయి. ఈ ధనికులకు మాత్రం ఏం లేదు, పేదవారికి చాలా అనుకూలంగా ఉన్నాయని.
సరే స్వామి.